Degree విద్యార్థి ఆత్మహత్య ఘటన విశాఖలో తీవ్ర కలకలం రేపుతోంది. లెక్చరర్ వేధింపుల కారణంగానే సాయి తేజ్ ఆత్మహత్య చేసుకున్నాడని మృతుడు తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. కళాశాల ప్రాంగణం వద్ద విద్యార్థులతో కలిసి వారు నిరసనకు దిగారు. ఈ క్రమంలో పోలీసులు, ఆందోళనకారుల మధ్య స్వల్ప తోపులాట చోటు చేసుకుంది. కలెక్టర్ వచ్చి సమాధానం చెప్పే వరకు కళాశాల నుంచి కదిలేది లేదని విద్యార్థులతో కలిసి సాయి తేజ్ తల్లిదండ్రులు బైఠాయించారు.
నిన్ననే ఎఫ్ఐఆర్ నమోదు చేశాము. ఈరోజు ఇంక్వెస్ట్ పోస్ట్ మార్టం చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ వెల్విషర్స్ అందరూ కూడా వచ్చి వాళ్ళకి ఇందులో ఈ కేసులో న్యాయం చేయమని చెప్పేసి అని వాళ్ళందరూ కోరడం జరిగింది. కాబట్టి వాళ్ళకి దర్యాప్తు గురించి, తీసుకోబోయే చర్యల గురించి వాళ్ళకి, వాళ్ళ వెల్విషర్స్కి, వాళ్ళ కొంతమందికి భావించే నాయకులకి అందరికీ చెప్పడం జరిగింది. నాయకులు కూడా వాళ్ళని కన్విన్స్ చేయడం జరిగింది. మేనేజ్మెంట్ కూడా తగిన చర్యలు తీసుకుంటామని వాళ్ళకి భరోసా ఇవ్వడం జరిగింది. తద్వారా వాళ్ళు దర్యాప్తు కొనసాగించమని, వాళ్ళ నిరసన విరమించుకొని దర్యాప్తు మీరు ఫ్రీగా ఫెయిర్గా దర్యాప్తు చేసి దాని వివరాల ప్రకారం చర్య తీసుకోమని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని కోరడం జరిగింది. ఆ విధంగా దర్యాప్తుని కొనసాగిస్తున్నాం. వాళ్ళు మాకు చేసిన.